నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
పేదవాడి కడుపు నింపేందుకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నా క్యాంటీన్లలో నాణ్యమైన ఆహారం ప్రజలకు అందించకపోతే సహించేది లేదని కనిగిరి మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫార్ పేర్కొన్నారు. అన్నా క్యాంటీన్ నందు టిఫిన్లో సాంబార్ బాగాలేదని ప్రజల ఫిర్యాదు మేరకు మంగళవారం ఆయన తీగలగొందిలో గల అన్నా క్యాంటీన్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ గఫారు ఎంతమందికి టోకెన్లు ఇస్తున్నారు, భోజనం నాణ్యత ఎలా ఉంది, ఏమైనా లోపాలున్నాయా అంటూ వివరాలను నిర్వాహకులను, సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. అందరితో పాటు కలిసి ఆయన టిఫిన్ చేశారు. నాణ్యత పరిశీలించి అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ గఫార్ మాట్లాడుతూ మధ్యాహ్న భోజనంలో అన్నం గట్టిగా ఉంటుందని, సాంబార్ పలుచగా ఉన్నాయని ఫిర్యాదులు వచ్చాయన్నారు. ప్రజలకు రుచికరమైన భోజనాన్ని అందించకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. నాణ్యత లోపం లేకుండా చూడాలని నిర్వాహకులకు సూచించారు. భోజనాలు, టిఫిన్లు నాణ్యత పడకపోతే ఉన్నతాధికారులకు తెలిపి కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ సందర్భంగా ఆయన అన్నా క్యాంటీన్ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని నిర్వాహకులకు సూచించారు.
చట్నీ బాగుంది కదా? ఏమ్మా, సాంబార్ ఎలా ఉంది? సాంబార్. ఈరోజు ఉదయం అన్నా క్యాంటీన్లో ఎలా వడ్డిస్తున్నారు, ఎలా జరుగుతుంది, పరిశుభ్రత గురించి కానివ్వండి, క్రమశిక్షణ గురించి కానివ్వండి, నేను చూడటం జరిగింది. మరి ఈ విషయంలో అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా సాంబార్ మాత్రం కొంచెం రుచి తక్కువగా ఉంది. రుచిని పెంచి ఇవ్వాల్సిన బాధ్యత మరి ఆ కంపెనీ సంస్థ ఎవరైతే ఇస్తున్నారో ఫుడ్ వాళ్ళ బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రజలు ఎంతో నమ్మకంతో, ఎంతో ఆకలితో వచ్చి ఆకలించుకునే అవకాశం ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి మరి ప్రభుత్వం వారి మీద చర్య తీసుకొని అన్నీ సరిగా టైంకు అలాగే రుచిగా ఇచ్చే విధంగా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే మరి ఈరోజు ఐదు రూపాయలకి మనం అన్ని ఇస్తున్నాం. అంటే ఐదు రూపాయలు అంటే ప్రభుత్వం అదనంగా యాభై రూపాయలు ఇస్తుంది. యాభై రూపాయలు అని చెప్పేసి భావనతో మరి ఇవ్వాలి కానీ ఐదు రూపాయలు అని చెప్పేసి భావన ఇవ్వకూడదని చెప్పి నా భావన. కాబట్టి అన్నా క్యాంటీన్ బాగా జరుగుతూ ఉంది. ఇంకా ఇంకా శుభ్రంగా ఇంకా రుచికరంగా ఇస్తారని చెప్పేసి కోరుతా ఉన్నాను.
Thank you for watching Agni twenty four talks.